ఇప్పటికీ పంతొమ్మిది నెలలు కావస్తుంది.
ఎస్,
ఇంతకీ మీ మీద పడ్డ కేసులు ఎన్ని?
నా మీద నాకు తెలిసి ఇప్పటికి పన్నెండు కేసులు అయినాయి. ఇంకా తెలియకుండా దాచిపెట్టుకునేవి కొన్ని ఉంటాయి కదా, కొన్నిసార్లు అక్కడిక్కడ ఇబ్బంది పెట్టడానికి. అందులో ఆరు కేసులకు ఛార్జ్ షీట్స్ కూడా వేశారు. కోర్టులకు తిరగడం స్టార్ట్ అయినాయి, కొనసాగుతూనే ఉంది. ఇంకేముంది అంటే చేతగాని ముఖ్యమంత్రికి, పరిపాలనా అనుభవం లేని ముఖ్యమంత్రికి ఇది ఒక్కటి మాత్రం వెన్నతో పెట్టిన విద్యలాగా ఉంది. అరెస్టులు చేయడం, బ్లాక్మెయిల్ చేయడం, బెదిరించడం, దీన్ని నమ్ముకొని కదా తను బ్రతుకుతుంది.
కేసులైనా థ్రెట్స్ థ్రెట్స్ ఏమైనా ఉన్నాయా?
దాడులు కూడా చేద్దామనే ప్రయత్నాలు కొనసాగుతూ ఉన్నాయి. అటాక్ చేయాలి, కొట్టాలి, ఈ రకంగా. అంటే నేను నా చిన్నప్పటి నుంచి నేను రాజకీయాలలో ఉన్నాను. రాజకీయాలలో రాజకీయంగా ఎదుర్కొనే అటువంటి క్రమంలో టాప్ టు బాటం చూసాం మేము. కానీ కొన్ని చిల్లర గ్యాంగులు పెట్టుకుని దాడులు చేసే సంస్కృతిని ఎప్పుడు చూడలేదు. ఎన్నో రాజకీయ పార్టీలు, ఒక్కొక్క రాజకీయ పార్టీ ఏకఛత్రాధిపత్యంగా పాలించినా ఈ దాడులకు ఎక్కడ తెరలేపలేదు. రాజకీయంగా నాయకులు, కార్యకర్తలు ప్రజా సమస్యల కోసం కొన్నిసార్లు వాళ్ళ తప్పు, కొన్నిసార్లు మన తప్పు కావచ్చు, ఈ రకమైనటువంటి ఆర్గ్యుమెంట్లలో ఎక్కడ కూడా మేము వెనుకపోయేటోళ్ళం కాదు. కానీ దాడులు అనేసరికి ఆలోచించాల్సి వస్తుంది. ఒక ప్రజాక్షేత్రంలో ప్రజాశ్రేయస్సు కోరి పనిచేసేటువంటి రాజకీయ పార్టీ కార్యకర్తలకు ఈ దాడులు చేయడం అనేది నిజంగా ఒక అదొక నీచ సంస్కృతి. వాస్తవంగా ఏ ఫీల్డ్లో కూడా కరెక్ట్ కాదు. ముఖ్యంగా ఈ రాజకీయ ఏదైతే క్షేత్రంలో పనిచేస్తూ ఉన్నామో వీళ్ళపైన దాడులు అయితే మరీ సిగ్గుమాలినతనం. ఎందుకు నేను అంటున్నానంటే, రాజకీయ పార్టీ కార్యకర్త ఎవడు కూడా నాకు నెలకేమైనా జీతం వస్తుందా, నాకేమైనా ఆస్తులు పెరుగుతాయా, నాకేమైనా బెనిఫిట్ చేస్తారని ఆలోచించాడు. ఎక్కడ ప్రజలకు ఇబ్బంది జరిగితే అక్కడ పోయి నిలబడడం, కొట్లాడడం, బ్లేమ్ చేసి ఎన్ని ఇబ్బందులు ఎదుర్కోవడం.
ఇప్పుడు దాడులు దాడులని మీ పార్టీ వాళ్ళు అంటే మీరు ఇలా మాట్లాడుతున్నారు. మరి డిబేట్స్లో వాటిలో కూర్చున్నప్పుడు మీ పార్టీ వాళ్ళు ప్రభుత్వ అంటే ఎవరైతే ఇప్పుడు ప్రభుత్వం నడుపుతున్న పార్టీ ఉందో ఆ పార్టీ నేతల మీద చేతులు చేయడం, చేతులు చేసుకోవడం, కొట్టు కొట్టడం ఎంతవరకు కరెక్ట్ అంటారు?
ఇప్పుడు
అంటే మీ పార్టీ నేతలు కూడా దాడులు చేస్తున్నారు కదా.
మా పార్టీ నేతలు దాడులు చేస్తున్నారంటే అప్పుడు చాలా స్పష్టంగా చెప్తా ఉన్నారు, నువ్వు నా మీద చెయ్యేసినావు, నేను చేస్తున్నా అని చెప్పి చెప్తున్నారు. అంటే ఒక్కొక్క డిబేట్లో అధికార పార్టీ నాయకులు మాట్లాడుతున్నటువంటి మాటలు, క్రిటిసైజ్ చేస్తున్న విధానం, భాష అక్కడ ఉన్నటువంటి మనుషులను ఒక పిచ్చి లేపే విధంగా ఉంటుంది. ఎస్, అధికార పార్టీలో ఉన్న అతన్ని ఒక ప్రతిపక్ష పార్టీ నాయకుడు, కార్యకర్త ప్రశ్న అడిగాడు. దానికి సూటిగా సమాధానం చెప్పుకోవడం చేతగాక ఒక విపరీతమైనటువంటి ధోరణి క్రియేట్ చేస్తున్న క్రమంలో ఒకటి చిన్న చితక జరుగుతున్నాయి. వాటిని భూతద్దంలో పెట్టి చూపెట్టుకోవడం తప్పితే ఎక్కడ కూడా ఓ మనం చెప్పుకునేంత పెద్ద గొడవలు కానీ అట్లాంటి ఒక్కొక్క స్టూడియోలల్లో కాంగ్రెస్ వాళ్ళు మాట్లాడే మాటలు, ఇచ్చే వార్నింగులు చెప్పుకోజాలని విధంగా ఉన్నాయి. వాటిని ఎక్కడ హైలైట్ చేయట్లేదు.
మరి టీవీ ఛానళ్ళ మీద దాడి గురించి ఏం చెప్తారు? ఇప్పుడు దాడి చేస్తారని భయపడుతూ ఉన్న కొన్ని టీవీ ఛానళ్ళు ముందుగానే సెక్యూరిటీ పెట్టుకొని కాపలాదారులు పెట్టుకుంటున్నారు.
టీవీ ఎస్ ఎస్ ఇప్పుడు ఒకటి చెప్తా వినండి.
జర్నలిజం అనేది ప్రపంచంలో అత్యంత గౌరవప్రదమైనటువంటి ఒక ప్లాట్ఫామ్. ఆ జర్నలిజం అనే ముసుగు ఒకటి పెట్టుకొని ఎదుటి పార్టీని, ఎదుటి పార్టీ నాయకులను నా ఇష్టాను రాజ్యం మేము మాట్లాడతాం, మాకు నచ్చిందే వేదం, మాకు ఆ రైట్ ఉంది అని చెప్పి ప్రవర్తించే క్రమంలో చెప్పాల్సిన అన్ని రకాలే చెప్పాము, ఇవ్వాల్సిన ఫిర్యాదులు అన్నీ ఇచ్చినాం. నిన్నగాక మొన్న పోలీసు వాళ్ళే చెప్పారు, హీరోయిన్లకు కానీ ఎవరికి కానీ ఫోన్లు చేసినటువంటి దాఖలాలు ఇక్కడ లేవు అని. ఒకవైపు బాధితులనే చెప్పాలి మీడియాకి. సీక్రెట్ ఏజెన్సీ స్టైల్లో సేకరించుకుంటారు జర్నలిస్టులు అనేవాళ్ళు. వాళ్ళ దగ్గర ఒక ఎవిడెన్స్ పెట్టుకుని పనిచేస్తారు. నిజంగానే వాళ్ళు చేసిన ఆరోపణలలో నిజాలు వాస్తవాలు ఉంటే అవి బయట పెట్టాలి, కానీ రాత్రికి రాత్రే పెట్టినటువంటి వీడియోలను ఎందుకు తీసినట్టు?
చట్టాలు లేవా, న్యాయాలు లేవా? మీరు దాడులు చేయడానికి మీరు సరిపోతారా?
ఎస్, చట్టాలు ఏవైతున్నాయో ఆ చట్టాలు, న్యాయాలు, న్యాయస్థానాలను నమ్ముకొని పనిచేస్తూ ఉన్నాం. ఏవైతే చట్టాలు ఉన్నాయో ఆ చట్టాల కన్సర్న్లో, అధికార పార్టీ కన్సర్న్లోని కొన్ని మీడియా ఛానల్ నడుస్తూ ఉన్నాయి. ఈరోజు ప్రభుత్వం ఎవరిది ఉన్నది? కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ఉంది. కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వాన్ని ప్రశ్నించడం చేతగాక పద్దెనిమిది పంతొమ్మిది నెలలైంది ప్రభుత్వం ఏర్పడి, ఇంకా kcr గారి మీద, కేటీఆర్ గారి మీద, హరీష్ రావు గారి మీద మాట్లాడితేనే మా ఛానల్ బ్రతుకుతుంది అంటే అది మూర్ఖత్వం కాకపోతే ఏమవుతుంది? ఇంకొక మాట కూడా చెప్తా, ఆ ఛానల్కు ఎంతమంది సపోర్ట్ చేసిండ్రు? ఎన్ని మీడియాస్ ఉన్నాయి, మంచి పేరుగాంచినటువంటి మీడియా ఉన్నాయి, ఎన్ని మీడియాలు సపోర్ట్ చేసినాయి, ఎన్ని వాళ్ళకు వత్తాసు పలికారు, ఒకసారి అది కూడా ప్రశ్నించుకోవాలి.
నేషనల్ మీడియాలో కథనాలు కూడా వచ్చాయి కదా. అయితే మరి
నేషనల్ మీడియాలో ఏ రకంగా వాళ్ళు మేనేజ్ చేసుకుంటున్నారో తెలుసు, దాంట్లో సూత్రధారులు ఎవరో తెలుసు, ఎవరెవరి ప్రోత్సాహంతో తెలంగాణ అస్తిత్వం మీద దాడి జరుగుతుందో కూడా మాకు ఆ వీడియో ఉంది.
ఇప్పుడు మీరు ముందుగానే రీసెంట్గా మళ్ళీ హెచ్చరించడం జరిగింది, ఇంకొక రెండు మూడు ఛానళ్ళు ఉన్నాయని. అదే రీసెంట్గా అయితే ఇటు ఏబిఎన్ రాధాకృష్ణ మీద కూడా పెద్ద ఎత్తున సోషల్ మీడియా వేదికగా ప్రచారం చేస్తూ ఉన్నారు. అంటే ఆయన రాసినటువంటి ఒక ఆర్టికల్ ఏదైతే ఉందో తెలంగాణ బీఆర్ఎస్ జాగిరా అని చెప్పేసి అని చాలా మంది దానికి మధ్య నిరసనగా వ్యక్తం చేస్తూ ఎవరికి నచ్చినట్టు వాళ్ళు పోస్టులు పెడుతూ ఉన్నారు. దాని గురించి మీ మీ కామెంట్ ఏంటి అసలు?
వందకు వంద శాతం అత్యంత గౌరవంగా గర్వంగా చెప్పుకుంటున్నాం మేము. ఎస్, తెలంగాణ బీఆర్ఎస్ జాగిరే.
ఎట్లా చెప్తారు మీరు?
బీఆర్ఎస్ జాగిర్ అని ఎందుకు చెప్తున్నాను కూడా చెప్తాను నేను.
చెప్పండి.
ఎందుకు బీఆర్ఎస్ జాగిర్ అంటే దశాబ్దాల కాలంగా మా తెలంగాణ రాష్ట్రం మాకు కావాలని చెప్పేసి పోరాటాలు కొనసాగించిన చాలామంది లొంగిపోయారు. ఎలాంటి ఒడిదుడులకు ఒడిదుడుకులు కానీ అణిచివేతలకు కానీ వెనుకడుగు వేయకుండా, ఎన్ని ప్యాకేజెస్ ఆశ చూపినా సరెండర్ కాకుండా ఉద్యమాన్ని కొనసాగించి రెండు జాతీయ పార్టీల మెడలు వంచి తెలంగాణ సాధించిన ఏకైక నాయకత్వం kcr గారిది బీఆర్ఎస్ మాత్రమే. అదే క్రమంలో తెలంగాణ నాయకులకు పాలించుడే చేత కాదన్న చోట భారతదేశంలోనే ఒక గొప్ప రాష్ట్రంగా తీర్చిదిద్దినటువంటి చరిత్ర kcr గారికి దక్కింది, బీఆర్ఎస్ పార్టీకి దక్కింది. brs party అధికారంలో ఉన్న పదేళ్లలో ఏ నాయకుడు కూడా ఇక్కడ ఎదురు చూడలే. ఎప్పుడైతే brs party అధికారాన్ని కోల్పోయిందో, కోల్పోగానే శిష్యుణ్ణి ఇక్కడ ముఖ్యమంత్రిగా పెట్టుకున్నటువంటి నాయకులు ఆయన ద్వారా ఒకవైపు మిత్రపక్షంగా వండుకుంటూ బీజేపీ ద్వారా సీమాంధ్ర నాయకులు తెలంగాణ ప్రాంతాన్ని అవమానించడం, అణిచివేయాలని చూడడం, హేళన చేయడం, క్రిటిసైజ్ చేస్తూ మాట్లాడడం, ఇక్కడికి వస్తున్నటువంటి పెట్టు పెట్టుబడులను తన్నుకుపోవడం, ఇవన్నీ జరుగుతూ ఉన్నాయి.
తెలంగాణ వాసులంతా బీఆర్ఎస్ వాసులేనా మరి? అట్లయితే మీరు బీఆర్ఎస్ జాగరి అని చెప్పుకుంటున్నారు కాబట్టి
అదే చెప్తా ఉన్నా, ఎస్ ఎస్ అదే చెప్తున్నా అదే చెప్తున్నా brs party అంటేనే తెలంగాణ, తెలంగాణ అంటేనే బీఆర్ఎస్. ఎందుకు నేను అంటున్నానంటే ఇలా జరుగుతున్న చోద్యాలని చూస్తూ ఉన్నాం. తెలంగాణ రాష్ట్రంలో ఒక గొప్ప నాయకత్వం ఎదిగినప్పుడు ఆ నాయకత్వాన్ని అణిచివేయాలని చూస్తున్నటువంటి కొంతమంది సీమాంధ్ర నాయకులకు తొత్తులుగా మారినటువంటి వాళ్లకు తెలంగాణ బాగుపడాలనే ఆలోచన కానీ, తెలంగాణకు మేలు చేయాలనే ఆలోచన కానీ, చిత్తశుద్ధి కానీ లేదు. ఏకైక నాయకుడు అన్ని రకాల చిత్తశుద్ధి ఉండి అన్ని రకాల రాష్ట్రాన్ని అభివృద్ధి చేయాలన్న నాయకుడు kcr గారు మాత్రమే. kcr మాత్రమే నా kcr గారు మాత్రమే నా తెలంగాణ అంటారు. ఇలా బీజేపీ కానీ కాంగ్రెస్ కానీ తెలంగాణ కూడా అనొద్దు అంటున్నారు. ఇప్పటికీ మేము భారతీయులం, మాది భారతదేశం అని గర్వంగా చెప్పుకోవచ్చట, కానీ మాది తెలంగాణని మేము చెప్పుకోవద్దట.
ఎందుకు చెప్పుకోవద్దు?
తెలంగాణ అనే పదాన్ని బంద్ చేయాలని చెప్పేసి ఇలా బీజేపీ నాయకులు చెప్తా ఉన్నారు, ఒకవైపు కాంగ్రెస్ నాయకులు చెప్తా ఉన్నారు. అప్పుడు మేము మేము గర్వంగా ఏం చెప్పుకుంటున్నాం, మా తెలంగాణ మా జాగిరి అంటున్నాం. brs party అంటే మా ఒక్కరిది కాదు, యావత్ తెలంగాణ ప్రజలు.